హలో రవి, కంగ్రాట్స్ రా మామ. కాక కాక పెళ్ళయింది. అందరు వచ్చిర్రా, నువ్వే రాలేదు. తెలుసు కదరా నేను ఎందుకు రాలేదు. తెలుసు లేదురా. అయినా నువ్వు నా పెళ్ళికి ఎట్లా వస్తావు? వేరే పెళ్ళికైతే పోతుంది. తెలుసులేరా నీ బిజీ ఏందో. సరే కానీ ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకో. మీ ఆవిడ పుట్టినరోజు మాత్రం ఎప్పుడున్నా మర్చిపోకు, సరేనా? కరెక్టే మామ, కానీ ఆమె బర్త్డే డేట్ని ఎప్పుడు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? దాని ఏముందిరా, ఈ ఒక్క సంవత్సరం మర్చిపో, రెండో సంవత్సరం మర్చిపోకుండా మీ ఆవిడే నీకు బుద్ధి చెప్తుంది.